నమస్కారం. ఈరోజు మనం ఒక ఆమ్, చాలా పాత గ్రంథంలోని ఒక ముఖ్యమైన భాగాన్ని కొంచెం లోతుగా చూద్దాం. ఇది నాయకత్వం గురించి, ఆ, దేవుడు ఎలా కలుగజేసుకుంటాడు, మరి మనుషుల సందేహాలు ఎలా ఉంటాయో చెప్పే కథ. మనం నిర్గమకాండము అంటే నాలుగవ అధ్యాయం గురించి మాట్లాడుకుంటున్నాం. మోషే దైవిక ఆదేశాలు, ఆ సూచక క్రియలన్మాట. ఇక్కడ మన ఉద్దేశమేంటంటే మోషే ఎదుర్కొన్న ఇబ్బందులు, అతనికి దేవుడి నుంచి ఎలాంటి భరోసా లభించింది, ఆ, ఫరోను ఎదుర్కోవడానికి ఆయన ఎలా సిద్ధపడ్డాడు, ఇవన్నీ అర్థం చేసుకోవడం. ముఖ్యంగా మోషేకి దేవుడికి మధ్య జరిగిన ఆ సంభాషణ, ఆయనకు ఇవ్వబడిన ఆ అద్భుతాలు, సూచక క్రియలంటాం కదా, వాటిమీద, ఇంకా మోషే పడిన సంకోచం మీద దృష్టి పెడదాం. ఇదెలా మొదలవుతుందంటే మోషే తన సందేహాన్ని చెప్తాడు. అయ్యో, ఇస్రాయేలీలు నన్ను నమ్మరేమో, నా మాట వినరేమో, అసలు దేవుడు నీకు కనపడలేదు అంటారేమో అని. ఇక్కడ్నుండే అసలు కథ మొదలు. ఈ సందేహానికి దేవుడిచ్చిన మొదటి ఆ సమాధానం చాలా నాటకీయంగా ఉంటుంది. నీ చేతిలో ఏముంది అని అడుగుతాడు దేవుడు. మోషే యొక్క కర్ర అని చెప్పగానే దేవుడు దాన్ని నేలమీద పడేయంటాడు. అది పాముగా మారిపోతుంది. మోషే భయపడి పారిపోతాడు కూడా. ఇది ఇది కేవలం ఒక అద్భుతం చూపడమేనా, లేక ఇందులో ఇంకా లోతైన అర్థమేమైనా ఉందా అంటారు?
ఉమ్, చాలా మంచి పాయింట్ అడిగారు. ఇది కేవలం ఊరికే చేసిన అద్భుతం కాదు. ఒక్కసారి ఆలోచించండి. ఒక మామూలు వస్తువు, అంటే ఒక గొర్రెల కాపరి వాడే కర్ర, అది అకస్మాత్తుగా ప్రమాదకరమైన పాముగా మారింది. ఇది ప్రకృతి మీద దేవునికున్న పూర్తి అధికారాన్ని చూపిస్తుంది. కాని అసలు విషయం ఆ తర్వాతుంది చూడండి. దేవుడు మోషేను ఆ పాము తోక పట్టుకోమంటాడు. సాధారణంగా ఎవరైనా పాము తల పట్టుకోవడానికి చూస్తారు. తోక పట్టుకోవడమంటే ఇంకా డేంజర్. అయినా సరే మోషే దేవుడి మాట విని పట్టుకున్నాడు. పట్టుకోగానే అది మళ్లీ మామూలు కర్రగా మారిపోయింది. బహుశా దీని అర్థమేంటంటే దేవుని ఆజ్ఞ పాటిస్తే ఎంత పెద్ద ప్రమాదమైనా అదుపులోకి వస్తుందని, మోషేకు ఇవ్వబోయే శక్తిపై అతనికి నియంత్రణ ఉంటుందని చెప్పడమేమో.
ఆ, అంటే విశ్వాసంతో ప్రమాదాన్ని ఎదుర్కోవడం లాంటిదనమాట. నిజమే. అంటే ఆ కర్ర ఇకపై అది మామూలు కర్ర కాదు, దేవుని శక్తికి అధికారానికి ఒక గుర్తుగా మారబోతోంది. ఈ సూచన ఉద్దేశం కూడా చాలా స్పష్టంగానే చెప్పబడింది కదా. దీని ద్వారా ఇస్రాయేలీలు ఆ, వాళ్ల పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడే మోషేకు కనిపించాడని నమ్ముతారని. మొదటి సందేహాన్ని తీర్చే ప్రయత్నమిది. మొదటి సూచన తర్వాత కూడా మోషే ఇంకా పూర్తిగా సిద్ధపడలేదేమో అనిపిస్తోంది. బహుశా అందుకేనేమో దేవుడు ఇంకొంచెం వ్యక్తిగతంగా, ఇంకా షాకింగ్గా ఉండే రెండో గుర్తుని చూపిస్తాడు. నీ చెయ్యి నీ రొమ్ములో పెట్టుకో అంటాడు. మోషే అలాగే చేసి బయటకు తీస్తే ఆ చెయ్యి కుష్ఠురోగంతో నిండిపోయి మంచులా తెల్లగా అయిపోతుంది. ఊహించుకుంటేనే భయంగా ఉంది. కాని మళ్లీ రొమ్ములో పెట్టుకుని తీయగానే అది పూర్తిగా బాగుపడి మామూలుగా అయిపోతోంది. ఎంత ఆశ్చర్యం!
అవును, ఇది కూడా అంతే శక్తివంతమైన సంకేతం. మొదటిది ప్రకృతి మీద అధికారం చూపిస్తే, ఇది ఇది మనిషి శరీరం మీద, అంటే ఆరోగ్యం, వ్యాధి మీద దేవుని అధికారాన్ని చూపిస్తుంది. పుట్టించడం, బాగుచేయడం రెండూ ఆయన చేతిలోనే ఉన్నాయని చెప్పడం లాంటిది. దేవుడేమంటాడంటే, ఒకవేళ మొదటి గుర్తును చూసి నమ్మకపోతే సరే, రెండో గుర్తును చూసి నమ్ముతారు అని. దీన్ని బట్టి చూస్తే దేవుడు మనుషుల స్వభావాన్ని, వాళ్ల సందేహాలను ముందే ఊహించి ఒక ప్లాన్ ఫెయిల్ అయితే ఇంకో ప్లాన్ అలా సిద్ధంగా ఉంచుతాడని అర్థమవుతుంది. సమస్యకు ఒకటే పరిష్కారం కాదు, ఆయన దగ్గర చాలా మార్గాలుంటాయి.
ఒకవేళ ఒకవేళ ఈ రెండు అద్భుతాలు చూసినా కూడా ప్రజలు నమ్మకపోతే, అప్పటికే దేవుడి దగ్గర మూడో ప్లాన్ రెడీగా ఉంది. నైలు నది నీళ్లు తీసి నేలమీద పోయి ఆ నీళ్లు రక్తంగా మారిపోతాయి అని చెప్తాడు. ఇది వింటుంటే నాకు తెలిసి తర్వాత ఐగుప్తు మీదకొచ్చిన పది తెగుళ్లున్నాయి కదా, అందులో మొదటిదానికి ఇదొక ముందస్తు సూచనలా అనిపిస్తోంది. మీకేమంటారు?
ఖచ్చితంగా. ఇది మ్, సంకేతాల తీవ్రత పెరగడమే కాదు, సమస్య ఎక్కడుందో, అంటే ఐగుప్తుతో ప్రత్యక్ష సంబంధాన్ని చూపిస్తోంది. నైలు నది అంటే ఐగుప్తుకు ప్రాణం కదా, జీవనాధారం. అలాంటి జీవజలాన్ని రక్తంగా మార్చగల శక్తి నాకుందని దేవుడు చెప్పడం ద్వారా తన అధికారం ఎంత పెద్దదో, అది ఐగుప్తు సామ్రాజ్యం గుండెకాయలాంటి నైలు నదిని కూడా తాకగలదని హెచ్చరిస్తున్నాడు. ఇది ఇశ్రాయేలీయులకు ధైర్యం ఇవ్వడమే కాదు, ఫరోకు కూడా ఒక గట్టి హెచ్చరికనమాట.
ఇన్ని అద్భుతాలు, ఇంత స్పష్టంగా దేవుని శక్తి కనపడిన తర్వాత కూడా మోషే ఇంకా ఇంకా సంకోచిస్తూనే ఉన్నాడు. అయ్యో ప్రభువా, నేను మాటకారిని కాదు, నాకు మాట సరిగా రాదు, నాలుక తిరగదు, నువ్వు నాతో మాట్లాడిన తర్వాత కూడా నా పరిస్థితి ఇదే అని మొరపెట్టుకుంటాడు. అంటే దేవుడి శక్తి ఎంత గొప్పదైనా సరే మనిషిలో ఉండే ఆ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్, తన బలహీనతల మీద దృష్టి, అవి ఎంత బలంగా ఉంటాయో చెప్పటానికి ఇది మంచి ఉదాహరణ.
అవును, కానీ దీనికి దేవుడిచ్చిన జవాబు చూడండి, అది మనల్ని ఆలోచింపజేస్తుంది. దేవుడు మోషే బలహీనతను కాదనలేదు, కాని దాన్ని వేరే యాంగిల్లో చూపిస్తాడు. మనిషికి నోరిచ్చిందెవరు? మూగవాడిగా, చెవిటివాడిగా, కళ్ళున్నోడిగా, గుడ్డివాడిగా పుట్టించేదెవరు? యెహోవానైన నేనే కదా అని అడుగుతాడు. ఇక్కడ దేవుడు తన పూర్తి సార్వభౌమత్వాన్ని ప్రకటిస్తున్నాడు. అంటే సృష్టికర్తగా ఏ లోపానైనా సరిదిద్దే శక్తి లేదా ఆ లోపంతోనే తన పనిని పూర్తి చేయగల సామర్థ్యం తనకుందని గట్టిగా చెప్తున్నాడు. మోషే బలహీనత దేవుని ప్లాన్కి అడ్డంకి కాదని భరోసా ఇస్తున్నాడు. అంతేకాదు, ఆ తర్వాత ఒక డైరెక్ట్ ప్రామిస్ కూడా చేస్తాడు. సరే, నువ్వెళ్ళు, నేను నీ నోటికి తోడుగా ఉంటాను, నువ్వు ఏం మాట్లాడాలో నేనే నీకు నేర్పిస్తాను.
అంటే మోషే ఒంటరి కాదని స్వయంగా దేవుడే అతనికి హెల్ప్గా, గైడ్గా ఉంటాడని మాట ఇస్తున్నాడు. ఇంతకంటే గొప్ప హామీ ఇంకేముంటుంది చెప్పండి?
ఇన్ని చెప్పినా మోషే చివరిసారిగా దాదాపు బ్రతిమాలుతూ, వద్దు ప్రభువా, దయచేసి నువ్వు పంపాలనుకున్న ఇంకెవరినైనా పంపు అంటాడు. ఇది అతని భయమో లేక ఆ బాధ్యత నేను మోయలేనేమో అన్న తీవ్రమైన సంకోచము తెలియదు, కాని అతని ఈ పనికి తాను సూటబుల్ కాదని ఎంత బలంగా నమ్ముతున్నాడో చూపిస్తుంది.
ఇక్కడే కథలో ఒక ముఖ్యమైన టర్న్ వస్తుంది. దేవునికి మోషే మీద కోపమొస్తుంది. ఇన్ని భరోసాలిచ్చినా దేవుని ఆజ్ఞను కాదంటే కోపం రావడం సహజమే కదా. అయితే దేవుని రియాక్షన్ కేవలం కోపంతో ఆగలేదు. ఆయన ఒక ప్రాక్టికల్ సొల్యూషన్ కూడా ఇస్తాడు. నీ అన్న లేవీయుడైన అహరోనున్నాడు కదా, అతను బాగా మాట్లాడగలడని నాకు తెలుసు అని చెప్పి అహరోనును మోషేకు హెల్పర్గా నియమిస్తాడు. ఇది చాలా ఇంట్రెస్టింగ్. అంటే దేవుడు మోషే బలహీనతను గుర్తించి దానికి తగ్గట్టుగా తన ప్లాన్ను కొంచెం మార్చుకుంటున్నాడు. దీన్ని బట్టి దేవుని ప్లాన్ ఫిక్స్డ్ అయినా దాన్ని అమలు చేయడంలో మనుషుల లిమిటేషన్స్ను కూడా కన్సిడర్ చేస్తాడని అనిపిస్తుంది.
వాళ్ళిద్దరి మధ్య వర్క్ డివిజన్ కూడా చాలా క్లియర్గా సెట్ చేయబడింది. మోషే దేవుడి నుండి మెసేజ్లు అందుకుని అహరోనుకు చెప్పాలి. దేవుడు ఇద్దరి నోళ్లకు తోడుగా ఉంటానని ప్రామిస్ చేస్తాడు. అహరోను ప్రజలతో మాట్లాడతాడు. అంటే మోషేకు నోరులాగా పనిచేస్తాడు. ఇంకోవైపు మోషే అహరోనుకు దేవుడుగా ఉంటాడు. అంటే దైవిక అధికారం, గైడెన్స్ మోషే ద్వారా అహరోనుకొస్తాయన్నమాట. ఇదొక స్పెషల్ లీడర్షిప్ స్ట్రక్చర్ లాంటిది. ఆ కర్ర ఏదైతే పాముగా మారిందో దాన్ని చేతిలో పట్టుకుని వెళ్ళమని దేవుడు ప్రత్యేకంగా చెప్తాడు. అది ఇప్పుడు పవర్కి సింబల్. ఈ ఏర్పాటు తర్వాత మోషే కొంచెం ధైర్యం తెచ్చుకుని తన మామ ఇత్రో దగ్గరకు వెళ్ళి, ఐగుప్తులో ఉన్న నా బంధువులను చూడాలి, వెళ్తాను అని పర్మిషన్ అడుగుతాడు. ఇత్రో సరే, క్షేమంగా వెళ్ళిరా అని పంపిస్తాడు. ఆ తర్వాత దేవుడు మిద్యానులో మోషేతో మళ్లీ మాట్లాడి, ఇక నువ్వు ఐగుప్తుకు తిరిగి వెళ్ళొచ్చు, నిన్ను చంపాలనుకున్న వాళ్ళందరూ చచ్చిపోయారు అని ధైర్యం చెప్తాడు. దీంతో మోషే తన భార్య సిప్పోరను, కుమారులను గాడిద మీద ఎక్కించుకుని, ఆ దేవుని శక్తికి గుర్తు అయిన కర్రను చేతిలో పట్టుకుని ఐగుప్తు వైపు ప్రయాణం మొదలుపెడతాడు. ఐగుప్తుకు బయల్దేరే ముందు దేవుడు మోషేకు ఫరోతో ఎలా డీల్ చేయాలో కొన్ని స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాడు. నేను నీ చేతికి ఇచ్చిన అద్భుతాలన్నీ ఫరో ముందు చెయ్యి అని చెప్పి వెంటనే ఒక ఆశ్చర్యకరమైన విషయం కూడా చెప్తాడు. కాని నేనే అతని హృదయాన్ని కఠినపరుస్తాను, అతను ప్రజలను పోనివ్వడు. ఇది వినగానే మనకనిపిస్తుంది, ఏంటి, మోషే అద్భుతాలు చేస్తే ఫరో మారిపోవాలి కదా, దేవుడే అడ్డుకుంటానంటున్నాడు అంటే రాబోయే సంఘర్షణ ఇంకా గట్టిగా ఉంటుందని, అది కూడా దేవుని ప్లాన్లో భాగమేనని ముందే హింటిస్తున్నాడు.
ఫరోకు చెప్పాల్సిన మెసేజ్ కూడా చాలా స్ట్రైట్గా, పవర్ఫుల్గా ఉంది. ఇజ్రాయెల్ నా కుమారుడు, నా తొలిచూలు బిడ్డ. నన్ను ఆరాధించడానికి నా కుమారుడిని పోనివ్వు. ఒకవేళ నువ్వు పంపడానికి ఒప్పుకోకపోతే, ఇదిగో నేను నీ కుమారుడిని, నీ తొలిచూలు బిడ్డను చంపేస్తానని యెహోవా చెబుతున్నాడు. ఇది కేవలం రిక్వెస్ట్ కాదు, ఒక డిక్లరేషన్, దేవుని అథారిటీని చూపించడం, ఇంకా ఒక సీరియస్ వార్నింగ్ కూడా. అయితే అంతా రెడీ అయ్యి ఐగుప్తుకు వెళ్తున్న దారి మధ్యలో ఒక నమ్మలేని భయంకరమైన సంఘటన జరుగుతోంది. వాళ్ళొక సత్రంలో రెస్ట్ తీసుకుంటున్నప్పుడు యెహోవా మోషేకు ఎదురై అతన్ని చంపడానికి ప్రయత్నిస్తాడు. ఇది ఎంత విచిత్రం కదా! ఇప్పుడే కదా దేవుడు మోషేని ఇంత పెద్ద మిషన్ మీద పంపింది. మరి తన దూతనే చంపాలని ఎందుకు ప్రయత్నిస్తాడు? ఈ అనుకోని ప్రమాదం నుండి మోషేను కాపాడింది అతని భార్య సిప్పోరా. ఆమె వెంటనే ఒక షార్ప్ రాయిని తీసుకుని వాళ్ళబ్బాయికి సున్నతి చేస్తుంది. ఆ సున్నతి చర్మాన్ని మోషే కాళ్లదగ్గర వేసి, నిజంగా నువ్వు నాకు రక్త సంబంధమైన భర్తవు అంటోంది. ఈ పనితో దేవుడు మోషేను వదిలేస్తాడు. ఆ తర్వాత సిప్పోరా మళ్ళీ అంటోంది, ఆ సున్నతి వల్లే అతను రక్త సంబంధమైన భర్త అయ్యాడని.
ఉమ్. ఈ సంఘటన బైబిల్లో చాలా ఎక్కువగా చర్చించబడే, రకరకాలుగా వ్యాఖ్యానించబడే భాగాల్లో ఒకటి. దీని కరెక్ట్ మీనింగ్ ఏంటనే దానిపై పండితుల్లో కూడా రకరకాల అభిప్రాయాలున్నాయి. ఒక పాపులర్ వాదన ఏంటంటే, మోషే తన కుమారునికి సున్నతి చేయించడంలో బహుశా నెగ్లిజెన్స్ చూపించుండొచ్చు. సున్నతి అనేది దేవునితో ఇజ్రాయేలులు చేసుకున్న ఒప్పందానికి గుర్తు కదా. అలాంటప్పుడు దేవుని ప్రజలకు లీడర్గా వెళ్లబోయే వ్యక్తి స్వయంగా దేవుని నిబంధనను పాటించడంలో ఫెయిల్ అవ్వడం దేవునికి నచ్చలేదేమో. అందుకే ఈ షాకింగ్ ఇన్సిడెంట్ ద్వారా దేవుని పనిచేసే నాయకుడికి కూడా పర్సనల్ ఒబీడియన్స్, ఆ నిబంధన పట్ల కమిట్మెంట్ ఎంత ముఖ్యమో దేవుడు నొక్కి చెప్పి ఉండవచ్చు. ఇది లీడర్షిప్ కాలింగ్కి పర్సనల్ రెస్పాన్సిబిలిటీకి మధ్య ఉన్న విడదీయరాని సంబంధాన్ని చూపిస్తుంది. ఎంత పెద్ద పిలుపున్నా బేసిక్ కట్టడలను నెగ్లెక్ట్ చేయకూడదని ఇది గుర్తుచేస్తుందన్నమాట.
ఆ ఈ గండం గడిచిన తర్వాత ప్రయాణం ముందుకు సాగుతుంది. దేవుడు అహరోనుకు కనిపించి అరణ్యములోకి వెళ్ళి మోషేను కలుసుకో అని చెప్తాడు. అహరోను వెళ్ళి దేవుని పర్వతం దగ్గర, అంటే సీనాయి అనుకోవచ్చు, అక్కడ మోషేను కలుసుకుంటాడు. అన్నదమ్ములు ఆప్యాయంగా కలుసుకుంటారు. అప్పుడు మోషే తనను పంపిన యెహోవా చెప్పిన మాటలన్నీ, ఆ చెయ్యమని ఆజ్ఞాపించిన సూచక క్రియలన్నీ అహరోనుకు వివరంగా చెప్తాడు. ఇద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్, కోఆర్డినేషన్ ఏర్పడుతుంది. వాళ్ళు కలిసి పనిచేయడానికి సిద్ధమవుతారు. తరువాత మోషే మరియు అహరోను ఐగుప్తుకు చేరుకుని ఇశ్రాయేలీయుల పెద్దలందరినీ పిలిపిస్తారు. అక్కడ బాగా మాట్లాడగలిగే అహరోను యెహోవా మోషేతో చెప్పిన మాటలన్నీ వారికి వివరిస్తాడు.
కేవలం మాటలతోనే కాదు, ప్రజలందరి కళ్ల ముందే ఆ సూచక క్రియలను, ఆ కర్ర పాముగా మారడం, చేయి కుష్ఠరోగంతో నిండడం లాంటివి చేసి చూపిస్తాడు. దాని రిజల్ట్ వెంటనే కనబడుతుంది. ప్రజలు నమ్ముతారు. యెహోవా తమ కష్టాలను చూశాడని, తమను పట్టించుకున్నాడని విని వాళ్ళు వెంటనే తలలు వంచి దేవునికి నమస్కారం చేస్తారు. మోషే నాయకత్వ ప్రయాణంలో ఇది మొదటి సక్సెస్ అని చెప్పొచ్చు. ప్రజల యాక్సెప్టెన్స్ దొరికింది, ఫరోను ఎదుర్కోవడానికి మొదటి అడుగు పడింది. చూశారుగదా నిర్గమకాండము నాల్గోవ అధ్యాయము ఎంత ఎంత డ్రమాటిక్గా కీలకమైన మార్పులతో నిండి ఉందో. మోషే తన సందేహాల నుండి దైవిక శక్తి పొందిన లీడర్గా మారడం, అహరోను సహాయంతో ముందుకు సాగడం, ఫరోకు క్లియర్ వార్నింగ్స్ అందడం, ఆ మధ్యలో వచ్చిన ఆ విచిత్రమైన సున్నతి సంఘటన, చివరిగా ఇశ్రాయేలీయుల నమ్మకాన్ని గెలుచుకోవడం, ఇవన్నీ ఒకే అధ్యాయంలో జరిగిపోయాయి.
నిజంగా ఇది చాలా చాలా గొప్ప అధ్యాయం. దైవిక శక్తి ఎంత అపారమైనదో, అదే టైంలో మనిషి బలహీనత, సంకోచం ఎంత సహజమో ఇది పక్కపక్కనే చూపిస్తుంది. మోషే, అహరోనుల రోల్స్, వాళ్ళ మధ్య రిలేషన్ ఇక్కడ సెట్ అవుతాయి. రాబోయే పెద్ద సంఘర్షణకు, అంటే ఇశ్రాయేలీయుల విడుదల కోసం స్టేజ్ రెడీ అవుతుంది. దేవుని గొప్ప ప్లాన్, దాన్ని నెరవేర్చడంలో మనుషుల పాత్ర, ఎదురయ్యే ఇంటర్నల్ అడ్డంకులు అంటే మోషే సంకోచం, ఇంకా ఎక్స్టర్నల్ అడ్డంకులు ఫారో మొండితనం, వీటన్నిటి మధ్య ఉన్న టెన్షన్ను ఈ అధ్యాయం మన కళ్ళకు కడుతుంది.
ముగించే ముందు మనల్ని ఆలోచింపజేసే ఒక ప్రశ్నతో ఎండ్ చేద్దాం. దేవుడు తన ప్లాన్ను నెరవేర్చడానికి మోషేను ఇంత పవర్ఫుల్గా రెడీ చేస్తూనే దారి మధ్యలో అతన్ని సున్నతి విషయంలో దాదాపు చంపబోయాడు. ఇది దేన్ని సూచిస్తుంది? ఒక లీడర్కి దేవుడి నుండి పిలుపు, పెద్ద బాధ్యతలున్నప్పటికీ పర్సనల్ కమిట్మెంట్, దేవునితో చేసుకున్న ఒప్పందాలను అంటే నిబంధనలను పాటించడం ఎంత ఇంపార్టెంట్? నాయకత్వ పిలుపుకు వ్యక్తిగత విశ్వాసపాత్రతకు మధ్య ఉన్న ఈ కాంప్లెక్స్, కొన్నిసార్లు డేంజరస్గా అనిపించే రిలేషన్షిప్ గురించి ఈ కథనం మనకు ఏమి చెబుతోంది? దీని గురించి ఆలోచించండి.